హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మేమైతే ఆదినిమ్మాయపల్లి డ్యామ్కి వెళ్తున్నామని నా ముందు వీడియోలో నేను చెప్పాను. ఇప్పుడైతే ఆదినిమ్మాయపల్లి డ్యామ్కి అయితే వచ్చేసాము. ఇప్పుడు డ్యామ్ చూడడానికని మేము నడుచుకుంటూ వెళ్తున్నామండి. ఇది రాయలసీమలో మొట్టమొదటి నీటి ప్రాజెక్టులో కేసీ కెనాల్ ఒకటి. కర్నూలు జిల్లాలోని సుంకులేస్ వద్ద ఈ కాలువ మొదలవుతుందండి. కేసీ కెనాల్గా పిలువబడే కర్నూలు కడప కెనాల్ మీద ఉన్న చివరి ఆనకట్ట ఆదినిమ్మాయపల్లె. 150 సంవత్సరాల క్రితం 1868లో కొట్లూరు కొమ్మలూరు గ్రామాల సమీపంలో పెన్నా నది మీద ఆదినిమ్మాయపల్లె కట్టడం జరిగింది. ఆదినిమ్మాయపల్లెకి కొంచెం ఎక్కువగా అంటే పైన పెన్నా నదిలో కుందు పాపాగ్ని నదులు అలాగే పాగేరు వంక కలుస్తాయి. ఆదినిమ్మాయపల్లి ఆనకట్ట నుండి నీరు ఒక పక్క కేసీ కెనాల్కు అంటే దేవుని కడప చెరువుకు కృష్ణాపురం వరకు, మరోపక్క పెన్నా నది మీద దిగువకు అంటే కింద నుంచి వదిలిన నీరు సోమశిల రిజర్వాయర్కు వెళ్తాయండి. ఆదినిమ్మాయపల్లి ఆనకట్ట దగ్గర బ్యారేజీ నిర్మించాలని చుట్టుపక్కల వారి కోరిక. ఇక్కడే ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన పుష్పగిరి కూడా చాలా దగ్గరలో మనకు కనిపిస్తుంది. ఈ ఆదినిమ్మాయపల్లికి వెళ్తే మాత్రం ఖచ్చితంగా పుష్పగిరిని కూడా ఖచ్చితంగా సందర్శించండి. ఇప్పుడైతే డ్యామ్కి దగ్గరగా వచ్చేసాము. ఈ బ్రిడ్జి దాటి వెళ్తే డ్యామ్ మీకు కనిపిస్తూనే ఉంటుంది. వాటర్ ఫ్లో అనేది చాలా ఎక్కువగా ఉన్నాయి ఈ సీజన్లో. ఎండల కాలంలో ఇంత వాటర్ అనేది కనిపించవు. ఎండలు ఎక్కువైనప్పుడైతే వాటర్ అయితే చుక్క కూడా మనకు కనిపించదు. ఇప్పుడు నీరు ఫుల్గా ఉన్నాయి కాబట్టి చాలా అందంగా ఉంది ప్లేస్ అయితే. చూస్తున్నారు కదా, ఆ ఆనకట్ట మీద కూడా అందరు నడుచుకుంటూ వెళ్తున్నారు. ఇంకా దగ్గరికి వెళ్ళి అయితే వెళ్తున్నాం మేము. ఇక్కడ చూడ్డానికి నీళ్ళలో దిగడానికి చాలా అందంగా ఉంటుందండి. కానీ చాలా కేర్ఫుల్గా కూడా ఉండాలి. ఎందుకంటే ఎటువంటి ప్రమాదాలు లేకపోయినా కానీ ఈ వాటర్లో దిగాక కొంచెం రాళ్ళ కింద పాచి పట్టి ఎక్కువగా ఉంటుంది కాబట్టి దిగిన తర్వాత జారుడు ఎక్కువగా ఉంటుంది. కాబట్టి చూసి దిగడం మంచిది. నాకైతే నీళ్ళంటే చాలా భయం కాబట్టి నేనైతే ఆ సాహసం చేయలేదు. కానీ చిన్నపిల్లలతో సహా అందరూ చాలా ఎంజాయ్ చేయొచ్చు ఇక్కడ. ఇందాక నేను కింద నుంచి బ్రిడ్జి మీదుగా వెళ్ళాను. ఇదైతే పైన వ్యూ పాయింట్ అండి. చాలా అందంగా ఉంది. కడప నుంచి ఆదినిమ్మాయపల్లికి కరెక్ట్గా మాకైతే 40 మినిట్స్ పట్టింది.
ఈ ఆదినిమ్మాయపల్లి డ్యామ్ పుష్పగిరికి దగ్గరలో ఉంటుందండి. పుష్పగిరి క్షేత్రానికి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆదినిమ్మాయపల్లి డ్యామ్ని సందర్శించండి. ఆదినిమ్మాయపల్లి డ్యామ్కి వచ్చినప్పుడు ఖచ్చితంగా పుష్పగిరి క్షేత్రాన్ని సందర్శించండి. కానీ వాటర్లో చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.